Hi hello welcome to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి హైప్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. అలాగే మీకు హైప్ అనే ఆప్షన్ కనిపిస్తుందో లేదో ప్లీజ్ నాకు కామెంట్ చేయండి. చాలామంది వీడియోస్లో కనిపించట్లేదని వేరే ఛానల్స్ వాళ్ళు చెప్తున్నారు కాబట్టి ప్లీజ్ కనిపిస్తుందో లేదో అనేది ఒకసారి చెప్పండి. అలాగే ఈరోజు ఎపిసోడ్ నెంబర్ ఫిఫ్టీ సెవెన్. ఇక కథలోకి వెళ్ళిపోదాం. అలాగే ప్లీజ్ గొంతు నొప్పి తగ్గిందని కామెంట్స్ చేస్తున్నారు, బట్ ఇంకా తగ్గలేదు. వీడియోస్ చేద్దాం అనుకుంటున్నా, ప్లస్ ఈ గొంతు నొప్పి ఇంకెక్కువ చేసుకున్నానంటే అసలు మొత్తానికి నా గొంతు బొంగురుపోద్ది. మీరు నా పాత ఛానల్స్ కంటిన్యూగా ఫాలో అయ్యే వాళ్ళకైతే మీకు ఐడియా ఉంటుంది. నాకు విపరీతమైన గొంతు నొప్పి బొంగురుపోతుంది, అది మీకు అందరికీ తెలిసే ఉండొచ్చు, కొంతమందికి తెలియచ్చు. అందుకనే గొంతుకి ఎక్కువ స్ట్రెయిన్ ఇవ్వదలుచుకోలేదు. అందుకే ఈ ఛానల్లో మాత్రమే రెండు వీడియోలు పెట్టి మిగిలింది మ్యాక్సిమం మండే నుంచి స్టార్ట్ చేసేస్తాను. ఇంకా అప్పుడే అక్కడికి వచ్చిన అందరూ చూసి అక్షిత నువ్వెంత బాగున్నావు అంటూ మెచ్చుకుంటూ ఉంటారు. నిజంగానే అక్షిత చాలా అందంగా ఉంటుంది. గోల్డెన్ కలర్ లెహంగా వేసుకుంది. బ్లౌజ్ మాత్రం రెడ్ కలర్ లోగో వచ్చేలాగా చేశారు. ఫుల్ వర్క్, దాని మీద వచ్చిన దుప్పటాని కూడా కొంచెం మోడ్రన్గా వేసుకుంది. మెడలో డైమండ్ నెక్లెస్ వేసుకుంది. చేతులకి గాజులు, చెవులకి పెద్ద జుంకీలు, లైట్గా మేకప్ వేసుకుని లిప్స్టిక్ వేసుకొని కళ్ళు తిప్పుకొనివ్వలేకుండా అంత అందంగా ఉంది అక్షిత. అందరితో పాటు అక్కడికి వచ్చిన అగస్త్య మాత్రం కళ్ళతోనే భలే ఉన్నావు అని సైగ చేసేసరికి అందంగా సిగ్గుపడుతుంది. తను ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు. వదినా, పెళ్లి కూతుర్ని నేను, కానీ నిన్ను చూస్తే నువ్వే పెళ్లి కూతురు అనుకుంటారు, అంత అందంగా ఉన్నావు అని ముద్దుగా అలుగుతుంది ఆర్తి. Thank you Aarti, నువ్వు కూడా చాలా బాగున్నావు అంటుంది. చూడు, నువ్వు ఎంత అందంగా ఉన్నావని నేను మెచ్చుకున్నాను, కానీ నువ్వు మాత్రం నేను ఎలా ఉన్నానో చెప్పలేదు అంటుంది సాహితి. మీకేంటత్తమ్మా, చాలా బాగున్నారు, నువ్వు గుర్తుపట్టలేదా అని అడుగుతుంది సాహితి. ఏంటి అని అంటుంది అక్షిత. సరిగ్గా చూస్తే నీకు అర్థమవుతుంది. అక్షిత సాహితీ గారిని పైనుంచి కింద దాకా చూస్తుంది. తనకేమీ అర్థం కాదు. అందుకని వెంటనే రెండు చెవులు పట్టుకొని ఫేస్ క్యూట్గా పెట్టి, నిజంగానే నాకు అర్థం కావట్లేదు అత్తమ్మా, చెప్పొచ్చు కదా అని ముద్దుగా అడుగుతుంది. నీకు అసలు ఏమీ గుర్తుండదు. ఈ చీరను గుర్తుపట్టలేదా? చీర చాలా బాగుంది, కానీ నాకేం గుర్తు రావట్లేదు అత్తమ్మా అంటుంది. అయ్యో అక్షిత, ఆ రోజు మా అందరినీ నీ శాలరీతో డబ్బులు కొన్నావు కదా, అప్పుడు నాకు కూడా ఒక చీర తెచ్చావు కదా, ఆ రోజు తీసుకోకుండా విసిరి కొట్టాను కదా, అవును, నేను తెచ్చింది మీకు నచ్చలేదు కదా, అందుకే విసిరి కొట్టారు అంటూ ఫేస్ డల్గా పెట్టి చెప్తుంది. దాన్ని జాగ్రత్తగా ఇంట్లో దాచిపెట్టాను. ఆ చీర ఇదే అక్షిత. నువ్వు లేని టైంలో నీ రూమ్లోకి వెళ్ళి నేనే తెచ్చుకున్నాను. అవునా అన్నట్టు ఆశ్చర్యంగా చూస్తుంది అక్షిత. అవును, నా కోసమే కదా నువ్వు కొన్నది. కాకపోతే కొన్ని రోజులు నీ దగ్గర ఉంచావు. నా చీరని తీసుకోవడానికి ఎవరిని అడగాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అది నాదే కదా. అందుకే చొరవగా మీ రూమ్లోకి వచ్చి చీర తీసుకొని బ్లౌజ్ రెడీ చేసుకున్నాను. ఎందుకో తెలుసా? ఇవాళ కట్టుకోవడానికి అంటూ సాహితి చాలా సంతోషంగా చెప్తూ ఉంటుంది. అత్తమ్మ నన్ను క్షమించడమే కాదు, నాతో ప్రేమగా ఉంటుంది. ఆ రోజు విసిరి పడేసిన చీర ఈరోజు నేను ఇంట్లో లేను లేకపోయినా తెచ్చి తన తనే తీసుకుని వెళ్ళి కట్టుకొని మాకు ఎదురుగా నిలబడుతుంది అని తలుచుకుంటూ ఉంటే అక్షిత మనసు సంతోషంగా పొంగిపోతుంది. నువ్వు నాకు శారీ కొన్నావు, నేను నీకు ఏ డ్రెస్ రెడీ చేయించాను, సరిపోయింది అంటుంది. ఓహో, మాకు తెలియకుండా చాలా జరుగుతున్నాయే అంటారు అందరూ. అది అత్తాకోడల విషయం, ఎవరికీ తెలియాల్సిన అవసరం లేదు. ఆర్యకి గుర్తొచ్చింది. ఆ రోజు వాళ్ళమ్మ అక్షిత రూమ్లో నుంచి ఏదో తీసుకువెళ్ళడం చూశాడు. శారీనా, అది ఇదేనా అనుకుంటాడు. అగస్త్య కూడా రెడీ అయి వస్తాడు. ఇద్దరిని పక్క పక్క నిలబెట్టి కళ్ళ నిండా మనస్ఫూర్తిగా చూసుకుంటుంది సాహితి. మీ ఇద్దరూ ఎప్పుడూ ఇలాగే సంతోషంగా ఉండాలి అంటుంది సాహితి. సరే, వెహికల్స్ బయలుదేరుతున్నాయి, తొందరగా పదండి అని తొందర చేస్తూ ఒక్కొక్కరిగా వెళ్ళి కూర్చుంటున్నారు. కొన్ని వెహికల్స్ వెళ్ళిపోతున్నాయి. ముఖ్యంగా పెళ్లి కూతురు ఎక్కిన వెహికల్ వెళ్ళింది. ఎందుకంటే అక్కడ గౌరీ పూజ అవి ఇవి పనులుంటాయి కదా. అత్తమ్మ మేమిద్దరం సంతోషంగా ఉండాలని మీరు కోరుకుంటున్నారా? అదేంటి, ఏ ఇంట్లో అయినా కొడుకు కోడలు సంతోషంగా ఉండాలని కోరుకుంటారు. అలాగే నేను కూడా అంతే. మీ ఇద్దరు సంతోషంగా ఉండడమే కాదు, నాకు తొందరలో వారసుల్ని కూడా ఇవ్వాలి. ప్రియావంత అయిపోయింది, ఇక మిగిలింది నువ్వే అల్లరి పిల్ల అంటుంది సాహితి. వారసుల్ని ఇవ్వాలంటే మేమిద్దరం ఒక్కటవ్వాలత్తమ్మా అంటూ తలదించుకొని చెప్తుంది అక్షిత. బిజీగా ఉండి పక్కకు వెళ్ళాడు అగస్త్య. ఏం మాట్లాడుతున్నావే, మీ ఇద్దరు ఒక్కడవ్వడమేంటి? అంటే ఇంకా మీ ఇద్దరి మధ్య శోభనం జరగలేదా అని అనుమానంగా అంటుంది సాహితి.
ఏంటత్తమ్మ అలా అంటారు? మీకు ఇష్టం లేకుండా, మీ పర్మిషన్ లేకుండా, మీరు నన్ను రెడీ చేయకుండా, దగ్గరుండి మీరు రూమ్ డెకరేషన్ చేయకుండా, ఆ స్వీట్లు ఈ ఫ్రూట్స్ పెట్టండి అని హడావిడి చేయకుండా మా మొదటి రాత్రి ఎలా జరుగుతుంది అని సిగ్గుపడుతూ ఉంటుంది అక్షిత. సాహితీ గారి కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. అంటే నేను మీతో సరిగ్గా ఉండట్లేదు అని మీ ఇద్దరు దూరంగా ఉన్నారా అని అనుమానంగా అడుగుతుంది. అక్షిత చుట్టూ చూస్తుంది. అక్కడ ఎవరూ లేరు, వీళ్ళిద్దరూ మాత్రమే ఉన్నారు. మీరు నన్ను కోడలుగా యాక్సెప్ట్ చేసే వరకు ఫస్ట్ నైట్ అంటే కాళ్ళు విరిచేస్తాను అని మీ అబ్బాయిని దూరంగా ఉంచేశాను. ఒక్కొక్కసారి కొంచెం మొండికేసి దగ్గర అవ్వాలని ట్రై చేశాడు. ఏదో ఒక ఆపరేషన్ చేస్తానని భయపెట్టేశాను అని నవ్వుతుంది అక్షిత. నేను నా కోడలుగా తెచ్చుకుందాం అనుకున్న ఆశ్రిత పెళ్లికి ముందే ఎవరితోనో తిరిగి గర్భవతి అయింది. అలా ప్రెగ్నెంట్గా ఉండి పెళ్లి చేసుకోవాలి అనుకుంది. మా అందరికీ విషయం తెలిసిపోతుందని మా అందరినీ మోసం చేసి వెళ్ళిపోయింది. కానీ అక్షిత అగస్త్యని పెళ్లి చేసుకొని ఒకే రూమ్లో ఉంటూ కూడా కేవలం నేను పర్మిషన్ ఇవ్వలేదని ఇన్ని రోజులు నా కొడుక్కి దూరంగా ఉందా అని అనుకోగానే సాహితీ గారికి కన్నీళ్ళు ఆగట్లేదు. ఏంటత్తమ్మ ఏడుస్తారు? మీరు ఏడవాలని చెప్పట్లేదు, తొందరగా మాకు ఫస్ట్ నైట్ జరిపించాలని చెప్తున్నాను అంటూ సిగ్గుపడుతూ చెప్తుంది అక్షిత. ఇన్ని రోజులు దూరంగా ఉండి కూడా ఇప్పుడు తన ఏడుపు తగ్గించడానికి అలా తొందరపడుతున్నాను అన్నట్టు చెప్తుంది అని అర్థం చేసుకుని అక్షిత తన మీద పెంచుకున్న ప్రేమకి అభిమానానికి మురిసిపోయి దగ్గరికి తీసుకుని హత్తుకుంటుంది సాహితి. ఎలా కంట్రోల్ చేసావే వాణ్ణి? మీ అమ్మగారి పర్మిషన్ లేకుండా ఇది జరగదు అని చెప్పాను. తను కూడా ఏమీ అనలేదు. అత్తమ్మ, నాకైనా మీ అబ్బాయికైనా మీ ఇష్ట ప్రకారమే మా లైఫ్లో ఏదైనా జరగాలి అని కోరుకుంటున్నాం. దానికోసం ఎన్ని రోజులైనా ఎదురు చూస్తాము. ఇక సాహితీ కళ్ళు తుడుచుకుంటూ ఎక్కువ రోజులు ఏదో చూడాల్సిన అవసరం లేదు, తొందరలోనే ముహూర్తం పెట్టిస్తాను అని నవ్వుతుంది. తొందరగా కాదత్తమ్మా, సాధ్యమైనంత తొందరగా పెట్టించండి. మీ అబ్బాయిని కంట్రోల్ చేయడం నా వల్ల కావట్లేదు అంటూ సాహితీ గారి భుజం మీద పడుకొని సిగ్గుపడుతుంది. ఫోన్ మాట్లాడి అక్కడికి వచ్చిన అగస్త్య, ఏంటి ఇంకా ఇక్కడే నిలబడ్డారు, పదండి వెళ్దాం అంటాడు.
సాహితీ గారు ప్రేమగా కొడుకు వైపు చూస్తూ ఉంటుంది. ఏంటమ్మా అనగానే కొడుకుని గట్టిగా పట్టుకొని సారీ రా కన్నా అంటుంది. ఇద్దరిని వదిలేసి హడావిడిగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అమ్మెందుకు సారీ చెప్పింది అనేది అర్థం కాదు. అగస్త్యకి ఏమైందని అక్షితని అడుగుతాడు. తర్వాత మాట్లాడుకోవచ్చులే, పెళ్ళికి టైం అవుతుంది, పదండి పదండి అని డైవర్ట్ చేసి తనని తీసుకెళ్తుంది అక్షిత. కారెక్కిన తర్వాత మళ్ళీ అక్షిత పక్కనే కూర్చుంటుంది సాహితి. మరి ఆ రోజు మీ ఇద్దరు ఒక్కటైపోయారని నాకు చెప్పావు కదా, మరి అదేంటి అని ఇంకా అనుమానంగా అక్షిత వైపు చూసి అడుగుతుంది. అప్పుడు నేనంటే మీకు ఇష్టం లేదు కదా, మిమ్మల్ని ఉడికించాలని మేమిద్దరం ఒక్కటైపోయినట్టు అబద్ధం చెప్పాను అని అల్లరిగా చెప్తుంది. నిజంగానే అల్లరి పిల్లవే, అది చూసి నేను ఇంకేదో అనుకున్నాను, కలిసిపోయారు అనుకున్నాను కూడా అని అక్షిత నెత్తిన ఒకటి కొడుతుంది. ఏంట్రా ఈ అత్తాకోడలు ఒకటే గుసగుసలాడుకుంటున్నారు అని పడుకున్నాడు మిస్టర్ గోయంకా. ఎన్ని రోజులు మాట్లాడుకోలేదు కదా డాడీ, అన్ని మాటలు ఇప్పుడే చెప్పుకుంటున్నారు అని నవ్వుతాడు ఆర్య. ఫంక్షన్ హాల్ అద్భుతంగా రెడీ చేశారు. వీళ్ళు ఫంక్షన్ హాల్ దగ్గర దిగగానే మేయర్ గారు ఎదురొచ్చి మరీ వాళ్ళని రిసీవ్ చేసుకోవడమే కాకుండా అక్షితని తనే సాదరంగా ఆహ్వానించి తన చెయ్యి పట్టుకొని మరీ లోపలికి తీసుకెళ్లాడు. మేయర్ గారు తన కోడల్ని అలా తీసుకెళ్తుంటే సంతోషపడుతుంది సాహితి. అత్తాకోడళ్ళు కలిసిపోయారనే సంతోషం ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కనిపిస్తుంది. అప్పుడే మినిస్టర్ గారు ఆశ్రిత కూడా ఫంక్షన్ హాల్లో అడుగు పెడతారు. మమ్మీ కూడా వస్తే బాగుండేది కదా. మమ్మీ ఇంకో ఫంక్షన్కి వెళ్ళిందిలే, మనమిద్దరం చూద్దాం పదా అంటూ లోపలికి వస్తారు. డాడీ అగస్త్య చూడు ఎంత గ్లామర్గా ఉన్నాడో, వావ్ ఎంత హాట్గా ఉన్నాడో అంటూ తనని చూసుకొని సంతోషపడుతుంది. ఎలా వాడితో కనెక్ట్ అవ్వాలని ఆలోచిస్తూ ఉంటుంది ఆశ్రిత. ఫంక్షన్ చాలా గ్రాండ్గా చేస్తున్నారు. చాలామంది జనం కూడా వచ్చారు. ఒక చోట వీళ్ళందరూ కూర్చున్నారు. గోయంకా ఫ్యామిలీ దగ్గరికి కూడా వాళ్ళు వచ్చారు. ఆశ్రిత చేసిన పని తెలుసు కాబట్టి మొహం ముభావంగా పెట్టుకుని వెళ్ళి కూర్చోండి అని ఒక మాట మాత్రమే మాట్లాడుతుంది సాహితి. మిగతా వాళ్ళు కూడా వాళ్ళని ఎవరూ పట్టించుకోరు, పలకరించరు, మర్యాద కూడా చేయరు. ఎందుకు వాళ్ళంత దూరంగా ఉన్నారో అర్థం చేసుకుంది ఆశ్రిత. ఏంటి మనం వస్తే వాళ్ళు పట్టించుకోవట్లేదు, కనీసం పలకరించట్లేదు, ఒక మాట మాట్లాడకుండా వెళ్ళిపోయారని కోపం వస్తుంది మినిస్టర్ గారికి. ఏం పర్వాలేదులే, అక్షిత చనిపోయింది కదా డాడీ, ఇంకా వాళ్ళకి ఆ విషయం తెలియదు కదా, అందుకే వీళ్ళంతా ఇంత హ్యాపీగా ఉన్నారు.
అక్షిత చనిపోయింది, తను ఎప్పటికీ తిరిగి రాదు. ఇక ఫ్యూచర్లో ఎలాగైనా ఆ ఇంటి కోడల్ని నేనే డాడీ. కాబట్టి ఇప్పుడు వాళ్ళు ఏమైనా అన్నా కానీ ఫీల్ అవ్వకండి, లైట్ తీసుకోండి. అంతే అంటావా? అంతే డాడీ, మా అత్తగారి వాళ్ళని క్షమించండి, అంత కోప్పడితే ఎలాగా అంటుంది ఆశ్రిత. సరేలే, నా కూతురు చెప్పింది కాబట్టి వాళ్ళ అత్తారింటి వాళ్ళని క్షమిస్తున్నాను, ఏమీ అనలేను. అక్షిత మాత్రం పెళ్లి కూతురు దగ్గరుంది కాబట్టి బయట ఏం జరుగుతుంది, ఎవరొచ్చారో ఇదంతా తనకు తెలియదు. అక్షిత చాలా సంతోషంగా ఉంది సాహితీ గారు మాట్లాడారు అని. ఏంటి అమ్మాయి గారు తనలో తానే మురుసుకుపోతున్నారు అంటూ అక్కడికి వచ్చిన అగస్త్య మెల్లిగా అడుగుతాడు. ఏం లేదు, ఆడపిల్లలు ఏం లేదు అన్నారంటే ఏదో ఉంది అని అర్థం, అదేంటో చెప్పు అంటాడు. అత్తమ్మకి చెప్పేశాను అంటూ సిగ్గుపడుతుంది. ఎలా చెప్పావే అంటూ ఆశ్చర్యపడతాడు. వీళ్ళిద్దరూ చాలా నెమ్మదిగా మాట్లాడుకుంటున్నారు, ఎందుకంటే అక్కడ ఉన్న ఆర్తికి వినపడకూడదు అని. మీలాగా భయపడతాను అనుకున్నారా? That is Akshita, ఏదన్నా చేయగలదు. అవును తల్లి, ఏమైనా చేయగలవు. ఇక పొగిడింది చాలే, కానీ మీ చెల్లెల్ని రెడీ చేయాలి, బయటకు వెళ్ళండి. మా చెల్లెల్ని రెడీగానే ఉంది, కానీ మనం బయటికి వెళ్దామా? నోరు మూసుకొని వెళ్ళండి, లేదంటే అత్తయ్య గారికి చెప్పేస్తాను అంటుంది. నువ్వు రాక్షసులా తయారవుతున్నావు, ఇంత అందంగా రెడీ అయ్యి నా దగ్గరకు వచ్చి ఒక ముద్దు పెట్టనా అని అడిగి పెట్టొచ్చు కదా. ఆశ్చర్యంగా చూస్తుంది అక్షిత. ఇంత బాగా రెడీ అయినప్పుడు నా మొగుడికి ఒక ముద్దు పెట్టాలి, తనతో కొంచెం సేపు టైం స్పెండ్ చేయాలి అని ఆలోచన కూడా లేకపోతే ఎలాగే? జీవితాంతం నీతో నేను ఎలా వేగాలి, ఎలా తట్టుకోవాలి, ఎలా తట్టుకొని చావాలి? అయ్యో పాపం. అగస్త్యని బయటకి నెట్టి డోర్ క్లోజ్ చేసే ముందు తన మూతిని సున్నాలాగా చుట్టి ఉమ్మా అంటుంది. అలా చెప్పేసి డోర్ క్లోజ్ చేసింది. ఎంత ధైర్యంగా మా అమ్మకు విషయం చెప్పేసింది అని నవ్వుకుంటూ ఎవరో పిలిస్తే వాళ్ళతో మాట్లాడుతున్నాడు అగస్త్య. కావాలని లేచి అగస్త్య దగ్గరికి వెళ్తుంది ఆశ్రిత. హాయ్ అని పలకరిస్తుంది. ఎక్స్క్యూజ్ మీ అని వేరే వాళ్ళకి చెప్పి పెళ్ళికి వస్తావనుకోలేదు, సిగ్గుపడకుండా, అదే సిగ్గు లేకుండా సిగ్గు వదిలేసి భలే వచ్చావే అని మొహం మీదే అడిగేస్తాడు అగస్త్య. అంత సిగ్గుపడాల్సిన అవసరం లేదులే అగస్త్య, ఏమో ఎవరికి తెలుసు, జరగరానిది ఏదైనా జరిగి మళ్ళీ నేను నీ జీవితంలోకి వచ్చే అవకాశం ఉందేమో, దేవుడు అలా రాసి పెట్టాడేమో అంటాడు.
అంటుంది ఆశ్రిత. దేవుని రాసి పెట్టినా ఏం చేస్తాం? సరే, మళ్ళీ నిన్ను నా లైఫ్లోకి రానివ్వను. కష్టపడి వదిలించుకున్నాను, ఇంకెలా వస్తావు? వచ్చే అవకాశం లేదు. మర్చిపోయాను, అక్షిత చనిపోయిందనే విషయం మీకు తెలియదు కదా, అందుకే చాలా హ్యాపీగా ఉన్నారు. తను చనిపోయి కొద్ది రోజులైందని ఇక చెప్పేశాను అనుకుంటూ చెప్పేసింది ఆశ్రిత. ఏంటి, అక్షిత చనిపోయిందా అని మరీ ఆశ్చర్యంగా అడిగేశాడు అగస్త్య, ఏమీ తెలియనట్టు. అక్షిత చనిపోయిందనే విషయం తెలియక అందరూ ఎంత సంతోషంగా ఉన్నారు. ఇంకా న్యూస్ మీ వరకు చేరలేదు అంటుంది ఆశ్రిత. అవును అగస్త్య, తను ఢిల్లీ వెళ్ళింది కదా, కాన్ఫరెన్స్కి వెళ్ళి కూడా నేను స్వయంగా పూనుకొని మరీ పంపించాను. కానీ అక్కడికి వెళ్ళిన అక్షిత తిరిగి రాలేదు, అనంత లోకాలకి చేరుకుంది. అక్షిత చనిపోవడం ఏంటి అని కావాలని కొద్దిగా ఓవరాక్షన్ చేస్తూ అడుగుతాడు అగస్త్య. నువ్వు చెప్పే నేను నమ్మలేకపోతున్నాను. నాకు ఫోన్ చేయకుండా ఉంటే బిజీగా ఉందేమో అనుకున్నాను, కానీ ఇలా జరిగిందా? అయ్యో అక్షిత అని చాలా ఫీల్ అవుతాడు పాపం. అసలు అక్షిత ఢిల్లీ వెళ్ళిన విషయం మీకెలా తెలుసు అని రివర్స్గా అడుగుతాడు. తనని ప్లాన్ చేసి పంపించింది నేను, ప్లాన్ చేసి అక్కడ చంపించింది నేనే అని ఈ పిచ్చి మొహంది ఫ్లోలో ఒప్పేసుకుంది. ఏదన్నా క్లూ దొరుకుతుందా అని ఆశ్రిత పలకరించిన దగ్గర నుంచి తను రికార్డ్ చేస్తున్నాడు. ఈ విషయం తనకు తెలియదు పాపం. ఎందుకు ఇలా చేశావు? అక్షితని చంపేస్తే నీకేం వస్తుంది? పాపం తన అమాయకురాలు, మీ నాన్న చెప్పిన పని మొత్తం చేసింది. చివరికి నువ్వేమో తనని చంపేశావు. మీ తండ్రి కూతుర్ల దారుణానికి తను బలైపోయింది. ఏం చేద్దాం? నాకు నిజానికి తన మీద ఏం కోపం లేదు. కాకపోతే నువ్వు తన వైపు ఎడిక్ట్ అవుతున్నావు కదా, అందుకే తనని దూరం చేశాను. నీకోసమే అగస్త్య, కేవలం మీకోసమే తనని నీకు దూరం చేశాను. తను లేదనుకో చచ్చినట్టు నువ్వు నా కాళ్ళ దగ్గరికి రావాల్సిందే అంటుంది ఆశ్రిత. నేను ఇలాంటి దానివి అని నువ్వు ఊహించలేదు కదా అగస్త్య. అవును అన్నట్టు తలూపుతాడు. అదే ఈ ఆశ్రిత స్పెషాలిటీ. తను అనుకున్నది ఏదైనా సరే సాధించడానికి సిద్ధంగా ఉంటుంది. నేను నిన్ను కావాలి అనుకున్నాను, నిన్ను ఎప్పటికీ వదలను, నీతోనే ఉండాలి. అడ్డం వచ్చిన వాళ్ళని పైకి పంపించడంలో నేను మాస్టర్ డిగ్రీ చేశాను. అందుకే అక్షితని అంత ఈజీగా పైకి పంపించాను. అయితే నేను నీ మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అంటాడు అగస్త్య. పోలీసులు వాళ్ళు నన్నేం చేస్తారు? మా ఇంటి గేటు దగ్గర ఏమంటారు, నన్నేం చేయలేరు అంటూ పోలీసుల గురించి ఇలా మాట్లాడుతుంది. ఈ పాయింట్ చాలు అని మనసులో అనుకుంటాడు అగస్త్య. అంటే వాళ్ళ గురించి కొంచెం పిచ్చి పిచ్చిగా వాగుతుంది, అది ఇక్కడ నేను మెన్షన్ చేయలేను అందుకు. అక్షిత చనిపోయిన విషయం మీకెందుకు చెప్పలేదో తెలుసా? పాపం ఇంట్లో పెళ్లి పెట్టుకున్నారు, ఇంత భారీగా ఖర్చు పెడుతున్నారు, ఇదంతా వేస్ట్ అయిపోతుంది కదా, అందుకే చెప్పకుండా ఉన్నాను. మీరు పెళ్లి కానివ్వండి, ఈ విషయం తర్వాత అందరికీ చెప్పేస్తానులే అంటుంది. ఏంటి అగస్త్య అలా అయిపోయావు? నేను చెప్పింది విన్న తర్వాత నోట మాట రావట్లేదా? నువ్విచ్చింది మామూలు షాక్ కాదు. ఇప్పుడు ఈ విషయం అందరికీ చెప్పాలా వద్దా? నన్ను పెళ్లి చేసుకుంది కాబట్టి చెప్పాలి అనిపిస్తుంది. అసలు తనతో మనకి ఎలాంటి సంబంధం లేదు కాబట్టి చెప్పకూడదు అనిపిస్తుంది. ఏం చేయాలి? ఒక ఐడియా ఇవ్వచ్చు కదా అంటాడు అగస్త్య. సైలెంట్గా ఉండు, కొన్ని రోజుల తర్వాత తను ఎవరితోనో వెళ్ళిపోయిందని చెప్పు, లేదంటే యాక్సిడెంట్లోనూ చనిపోయిందని చెప్పు. నీ చేతికి మట్టంటకుండా ఈజీగా ఉంటుంది అగస్త్య. సరే, పెళ్లి జరిగే వరకు ఈ విషయం ఎవరికి చెప్పకు అంటూ తనని బ్రతిమలాడుకున్నట్టుగా అంటాడు అగస్త్య. చెప్పేదాన్నైతే ఎప్పుడో చెప్పేదాన్ని కదా, కేవలం పెళ్ళి ఆగిపోకుండా ఉండడానికి చెప్పకుండా ఉన్నాను. నువ్వేం టెన్షన్ పడకు, నేను చెప్పనులే. మీ చెల్లి పెళ్ళి బాగా ఎంజాయ్ చేయి, వీలైతే నా పక్కన కూర్చొని పెళ్ళి చూడొచ్చు కదా అంటుంది ఆశ్రిత. సరే అంటూ ఆశ్రిత పక్కన కూర్చొని జరిగేది చూస్తున్నాడు. అప్పుడే అక్షిత సాహితి ఆర్తిని తీసుకుని వస్తున్నారు. చెల్లెల వైపు భార్య వైపు అలాగే చూస్తున్నాడు అగస్త్య. అప్రయత్నంగా తను కూడా ఫేస్ పక్కకి తిప్పుతుంది. అక్కడే ఉన్న అక్షితని చూడగానే ఒక్క క్షణం తనకి ఏం అర్థం కాదు, అలాగే టెన్షన్గా చూస్తుంది. ఆశ్రిత రియాక్షన్ చూస్తూ ఉంటాడు అగస్త్య, కానీ తెలియనట్టుగానే ఉన్నాడు. నేను భ్రమపడుతున్నానేమో, ఇందాకటి నుంచి అక్షిత అక్షిత అని చాలాసేపు మాట్లాడాను కదా, అందుకే తనకు అనిపిస్తుంది అని కళ్ళు నులుముకొని తల గట్టిగా విదిలించి చూస్తుంది. అప్పుడు అక్షిత అక్కడ లేదు. ఎందుకు లేట్ అంటే రూమ్లోకి వెళ్ ఎందుకు లేదు అంటే రూమ్లోకి ఏదో తీసుకురమ్మని చెప్తే అక్షిత లోపలికి వెళ్ళింది. ఇదేంటి చనిపోయిన మనిషి నాకు కనిపిస్తుంది అని కాస్త భయపడుతుంది ఆశ్రిత. తన కంగారు చూసి నవ్వుకుంటాడు అగస్త్య. ఇదేంటి అటు ఇటు చూసిన తర్వాత మళ్ళీ ఎదురుగా ఉన్న స్టేజీ వైపు చూస్తుంది. అప్పుడు మళ్ళీ ఆ అక్షిత కనిపిస్తుంది. వాళ్ళకి కావలసిన వస్తువు తీసుకొచ్చి అక్కడ పెట్టి వారితో పాటు నవ్వుతూ నిలబడింది. అది కూడా సాహితీ గారి పక్కన.
డౌట్ లేదు, ఇదంతా నా భ్రమే. ఎందుకంటే ఈ సాహితీకి అసలు అక్షిత అంటే ఇష్టం లేదు కదా. అయినా వాళ్ళిద్దరూ పక్క పక్క నిలబడ్డమేంటి? ఇది కలే అనుకుని అగస్త్య వైపు చూస్తుంది. ఏంటి ఆశ్రిత అలా చూస్తున్నావు? అక్కడ స్టేజీ మీద ఎవరెవరున్నారు చెప్పు అని అడుగుతుంది అక్షి ఆశ్రిత. మా ఫ్యామిలీ, మేయర్ గారి ఫ్యామిలీ అందరూ స్టేజ్ మీదే ఉన్నారు. మీ ఫ్యామిలీలో ఎవరెవరున్నారు? అక్కడ ఎవరెవరు నిలబడ్డారో చెప్పు చూద్దాం అంటుంది ఆశ్రిత. ఎందుకంటే తనకి తన కళ్ళకి కూడా అక్షిత కనిపిస్తుందేమో అని తెలుసుకోవడానికి తాపత్రయపడుతుంది. తాతయ్య, నానమ్మ, అమ్మ, నాన్న, పిన్ని, బాబాయ్, ఆర్య ఇంకా ప్రియా, ఆర్తి, నీ పక్కన నేనున్నాను అంటూ అక్షిత తనకి ఫుల్గా కనిపిస్తున్నా కానీ అక్షిత పేరు చెప్పకుండా ఉన్నాడు అగస్త్య. అక్షిత వీడికి కనిపించట్లేదు, నాకే ఎందుకు కనిపిస్తుంది? కొంపతీసి చచ్చిన తర్వాత దెయ్యమయ్యిందా ఏంటి? స్టేజ్ మీద రకరకాల ఫోకస్ లైట్ పెడుతున్నారు కదా, అలాగే ఒక రెడ్ కలర్ లైట్ పక్కనే అక్షిత నిలబడింది. ఆ ఫోకస్ తన ఫేస్ మీద పడేసరికి ఫేస్ కూడా రెడ్గా కనిపించేసరికి ఆశ్రిత భయపడిపోతుంది. దెయ్యాలు తెల్ల చీరలు కట్టుకుంటాయి కదా, ఇదేంటి లెహంగా వేసుకుని ఎంత అందంగా రెడీ అయినా దెయ్యాలు కూడా ఉంటాయా అని చిన్న అనుమానం వచ్చింది ఆశ్రితకి. ఇప్పుడే వస్తాను అంటూ వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్తుంది ఆశ్రిత. పిచ్చి మొహందానా, నన్నే టెస్ట్ చేస్తున్నావా అని తను టెన్షన్ పడ్డం చూసి తిక్క కుదిరింది అనుకుంటాడు అగస్త్య. నాన్న, ఏంటమ్మా అంత కంగారు పడుతున్నావు? ఈ ఏసీ ఫంక్షన్ హాల్లో కూడా నీకెందుకు ఇంత చెమటలు పడుతున్నాయి? కొంచెం వాటర్ తాగుతావా అంటూ పక్కనే ఉన్న వాటర్ బాటిల్ తనకిస్తాడు. డాడీ, ఆ స్టేజీ మీద ఆ స్టేజీ మీద అంటూ అటువైపు చూస్తుంది. అక్కడ అక్షిత లేదు. ప్రియకి కాస్త హెల్త్ అప్సెట్ అయ్యేసరికి తనని తీసుకుని రూమ్లో పడుకోపెట్టడానికి వెళ్ళింది. ఇందాక చూసినప్పుడు అక్షిత ఇక్కడే ఉంది, ఇప్పుడు లేదు అంటే నన్ను చంపడానికి నా వెనకాలే తిరుగుతుందా అంటూ వెనక్కి కూడా తిరిగి చూసుకొని వేరే వాళ్ళని చూసి భయపడి వాళ్ళ నాన్నని గట్టిగా పట్టుకుంటుంది. ఏమైంది, చిన్నపిల్లలాగా ఇలా పట్టుకున్నావు ఏంటి? అందరూ చూస్తున్నారు, వదులు అంటాడు. అని ఎంత చెప్పినా వదలట్లేదు. గట్టిగా పట్టుకొని ఆయన భుజం మీద తలపెట్టి ఇంకొక వైపు ఒక కన్ను తెరిచి చూసింది. అక్కడ అక్షిత ఒక పెద్ద కర్ర పట్టుకొని దాన్ని అటు ఇటు తిప్పుతూ చూస్తూ ఉంది. వామ్మో, ఇప్పుడు ఆ కర్ర తీసుకొని వచ్చి నాకు బడిత పూజ చేస్తుందేమో, అసలే దెయ్యాలకి పవర్ ఉంటుందంట, ఇది నన్నేం చేస్తుందో ఏంటో అని భయం పట్టుకుంది ఆశ్రితకి.
పాతకాలంలో దెయ్యాలు తెల్ల చీరలు కట్టుకుంటాయి, ఇప్పుడు లెహంగాలు వేసుకుంటున్నాయి. ఇంత బాగా రెడీ అవుతున్నాయా? డాడీ, మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం అని అడుగుతుంది ఆశ్రిత. ఒకప్పుడు అంటే వాడికి భయపడ్డాం, ఇప్పుడు భయపడాల్సిన అవసరం లేదు. నిన్ను ఆ ఇంట్లోకి ఎలా పంపించాలని చూస్తున్నాను. వెళ్ళి అగస్త్య పక్కన కూర్చో, వీలైతే వాడితోనే వెళ్ళిపో, కావాలంటే అక్కడే సెటిల్ అవ్వు అంటాడు మినిస్టర్ గారు. అగస్త్య వైపు చూస్తుంది. అగస్త్య అప్పుడే లేచి నడుచుకుంటూ వెళ్తాడు. అక్షిత దగ్గరికి వస్తాడు. ఇదేంటి దెయ్యం దగ్గరికి వెళ్తున్నాడు అనుకుంటుంది ఆశ్రిత. ఈ లెహంగాలే భలే ఉన్నావు, రూమ్లోకి వెళ్దామా అని అంటాడు అగస్త్య. టెంప్టింగ్గా ఉన్నావే కదా, మ్యూజిక్ స్టార్ట్ చేద్దాం అంటాడు. ఒక పక్క పెళ్లి జరుగుతుంటే ఏంటి నీ గోలా ఏంటి అంటూ చేతిలో ఉన్న కర్ర పైకెత్తి అగస్త్యని కొట్టడానికి ట్రై చేసింది. ఇది నిజంగానే కొడుతుందేమో అని భయపడి పారిపోవాలని చూస్తాడు అగస్త్య. అది చూసిన ఆశ్రిత ఏమనుకుంటుందంటే, అగస్త్య వాష్రూంలోకి వెళ్ళడానికి ఆ రూమ్లోకి వెళ్తుంటే ఈ రూమ్లోకి రావద్దు అంటూ దెయ్యమైన అక్షిత ఆ రూమ్కి కాపలా ఉండి వస్తే చంపేస్తాను అంటే కర్ర చూపించి బెదిరించి అని తనని తాను స్టోరీ చెప్పేసుకుంటుంది. అదే తన స్టోరీ అల్లేసుకుంటుందన్నమాట. అక్షిత కనపడలేదు కదా, గాల్లోకి కర్ర ఎగిరేసరికి భయపడి వెనక్కి వచ్చాడు అనుకుంటుంది. ఎందుకంటే అగస్త్య ఆశ్రితని కూడా గమనిస్తున్నాడు. దానికి ఇంకొంచెం ఆజ్యం పోసినట్టు యాక్ట్ చేస్తున్నాడు. అగస్త్య కావాలని ఒక ఫ్లయింగ్ కిస్ ఇస్తాడు అక్షితకి. అది చూసిన అక్షిత సిగ్గులేదు అంటూ ఆ కర్ర చూపించి తనని భయపెట్టడానికి రెండడుగులు ముందుకు వేసింది. ఆ రెండడుగులు ముందుకు వేయడంతో నా వైపే కర్ర పట్టుకుని అక్షిత దెయ్యం వస్తుంది, నన్ను చంపేస్తుంది అనుకుని ఇంకా భయపడుతుంది ఆశ్రిత. ఆశ్రిత అలాగే భయపడుతూ ఇంటికి వెళ్ళిపోదాం డాడీ అంటూ ఉంటుంది. ఇక పెళ్లి పనులు ఏమో జరుగుతున్నాయి, అవేమీ చూడట్లేదు ఆశ్రిత. అప్పుడప్పుడు అక్కడ కనిపిస్తున్న అక్షిత అని మాత్రమే చూసి భయపడుతుంది. స్టేజ్ మీద మళ్ళీ వస్తుంది అక్షిత. మరి ఇక తర్వాత ఏం జరగబోతుంది ఏంటి అనేది పార్ట్ ఫిఫ్టీ ఎయిట్లో తెలుసుకుందాం. ఇంకా రేపటి నుంచి స్టోరీ ఇంకొంచెం ఇంక్రీజ్ చేస్తాను. Please like and support. Thank you. Bye.